మాకు ఇంకా అతిపెద్ద అనుమానం ఏంటంటే అన్నయ్య యొక్క ఫేస్బుక్ ఐడిలోనే ఆయన గత నెలలో, అంటే జనవరి నెలలో అనుకుంటా, అంతకు ముందు నెలలోనూ ఆయన పోస్ట్ చేశారు ఏమనంటే, నాకు ప్రాణహాని ఉంది సోదరులారా, నా కొరకు ప్రార్థన చేయండి అని ఖచ్చితంగా ఆయన పోస్ట్ చేశారు. ఇవన్నీ చూసినప్పుడు నేను నెలలు నెలలు తిరగకుండానే ఆయన ఇంత అనుమానాస్పదం చనిపోయేసరికి మేము ఇంతమంది కూడి రావాల్సి వచ్చిందన్న. అందుకే మేము పోలీసు వారిని అందరినీ డిమాండ్ చేస్తాం, మాకు న్యాయం కావాలి. ఎందుకంటే ఆయన చనిపోవాల్సిన మనిషి కాదు, ఆయన డ్రైవింగ్ రాని వ్యక్తి కాదు, ఆయన నాలెడ్జ్ లేని వ్యక్తి కాదు. ఎందుకు ఇలా జరిగింది? చూస్తే నిజంగా యాక్సిడెంట్ అయితే మాకు ఎక్కడ స్కిడ్ మార్కులు కానీ ఈ విధంగా మాకు కనబడలేదు. ఒక తలకు మాత్రమే ఆయనకు బలమైన గాయమైనట్టుంది. యాక్సిడెంట్ అయితే కాలు కావాలి, చేతులు కావాలి, ఎక్కడో దగ్గర కొట్టుకుపోవాలి, బట్టలైనా చిరగాలి, ఏమీ లేకుండా ఒక తలక మాత్రమే బలమైన గాయం తగ్గడం ఒక బుల్లెట్.
తలకి హెల్మెట్ కూడా ఉంది. ఇటు ఫోటోల్లో కానీ వీడియోలో కానీ చూస్తున్నాం, తలకి హెల్మెట్ ఉంది. గాయాలు కూడా పెద్ద ఎత్తున జరిగినాయి. అంటే దీని మీద అనుమానం ఉందంటారు. సీసీటీవీ ఫుటేజ్ అడిగటం జరిగిందా? ఏం చెప్తున్నారు పోలీసులు?
అలాగే అంటే హెల్మెట్ అనేది అది ఫుల్ హెల్మెట్ కదన్నా, ఇది ఒక ఫ్రంట్ ఖాళీ ఉంది, సైడ్ మాత్రమే కవర్ చేసేది, పైన మాత్రం కవర్ చేసేది. ఈ ఫేస్ భాగం అంతా మాత్రం చాలా బలమైన గాయమైంది. సీసీ ఫుటేజ్ ఏదైతే మనకు చూపించారో టోల్ గేట్ కానీ ఇక్కడ మనకి పెట్రోల్ బంక్ దగ్గర కానీ చూపించారు. మేము ఎంత వీడియోలు చూసినా మాకు వీడియో జడ్జిమెంట్ కాదు, మాకు ఇన్వెస్టిగేషన్ జరగాలి, ఏం జరిగింది. ఎందుకంటే మాకు వీడియో జడ్జిమెంట్ అయితే మేము ఎలా ఒప్పుకుంటాము? పోలీస్ వారి యొక్క నాలెడ్జ్ ప్రకారం ఏం జరిగింది, మాకు పంచనామాలో కూడా మాకు రికార్డెడ్గా డాక్టర్ సర్టిఫికేట్ కావాలి. ఇవన్నీ మాకు జరిగిన తర్వాత మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం.
స్పెక్స్ కూడా పగలేదు.
ఇంకొకటి, డాక్టర్ సమక్షంలో డాక్టర్ సమక్షంలో జరిగేది, బంధువుల సమక్షంలో, క్రైస్తవ పెద్దల సమక్షంలో ఆ పోస్ట్ మార్టం ఏదైతే జరిగిందో మా అనుమానాలు ఇవి ఇది ఏవైతుందో మాకు జవాబులు అక్కడ నుండి కావాలి. ఆ బాడీకి ఏమైంది, ఇప్పటికే మాకు చాలా టైం అయిపోయింది. మరి కలిగిన గాయాలకి అవి రికార్డెడ్గా వస్తాయా రావా, బాడీ ఎక్స్పైర్ అయ్యే కొలిది మేము అనుకున్న అనుమానాలకి జవాబు వస్తుందో లేదో, ఇన్ని అనుమానాలు మాకు ఉన్నాయన్న. ఇప్పటివరకు మాకు ఎఫ్ఐఆర్ పడలేదు. పొద్దుటి నుంచి అలా బాడీ నానబెట్టారు, ఇప్పుడు ఎఫ్ఐఆర్ పడుతుంది. ఇప్పుడు మేము కంప్లైంట్ ఇస్తాం, ఇప్పుడు వాళ్ళు వచ్చిన తర్వాత
ఎవరన్నది ఐడెంటిఫై అయిందంటారు? అంటే ఆ తెల్లవారుజామున జరిగింది, సీసీటీవీ ఫుటేజ్ తీసుకున్నాం అంటున్నారు. ప్రస్తుతానికి ఎవరైనా ఒక నిందితులను గుర్తించడం కానీ ఏదైనా వెహికల్ ని ఐడెంటిఫై చేయడం కానీ ఏమైనా జరిగిందంటారు? మీకు ఏమైనా సమాచారం ఉందా?
లేదు లేదు ఏమీ లేదన్న. ఇంకా కేవలం మా దగ్గరకు వచ్చిన ఏంటంటే అక్కడ ఎవరైతే సహోదరులు పడిపోయి ఉన్నారో ఆ ఫొటోస్ వచ్చాయి మాకు. మీ సీసీ ఫొటోలు ఏవైతున్నాయో ఆ వీడియోస్ మాత్రం మాకు వచ్చాయి, ఇంకేమీ రాలేదన్న. అసలు వెహికల్ని ఐడెంటిఫై చేయడం కానీ, ఎవరైనా గుర్తున్నట్టు కానీ, ఎవరైనా వ్యక్తి సస్పెక్ట్ చేసిన వ్యక్తులు కానీ ఎవరు మాకు కనబడలేదు. ఇప్పుడు ఇంకా ఫైనల్ ఎఫ్ఐఆర్ లేదు, ఇంకా దర్యాప్తు ఇంకా లేదు కదా, మనకి ఇంకేం స్టార్ట్ చేయలేదు. అదే
ఆయన అంత దూరం ఈ బుల్లెట్ మీద ఎందుకు వచ్చారంటారు? అంటే ఇక్కడ ఏదన్నా సభలు ఏమన్నా ఉన్నాయంటారు? దాని దేనికోసం వచ్చారంటారు?
అంటే నాకు బంధువులు ఇచ్చిన సమాచారం ప్రకారం అన్న, ఇక్కడ లోకల్లో అన్నకి బంధువులు ఉన్నారు, వాళ్ళు ఇచ్చిన సమాచారం ప్రకారం అక్కడ అన్నకి హైదరాబాద్ నివాసం, ఇక్కడ కూడా అన్నకి చాలా ఆత్మీయ బంధువులు ఉన్నారు, ఆయనకి కావాల్సిన బంధువులు ఉన్నారు. ఇక్కడ ఇటీవల ఇటీవల మీటింగ్స్ పెరిగాయి ఆయనకి. ఇక్కడ తిరగడానికని ఒక బండి ఉండాలని చెప్పి ఆ బండి అక్కడ నుండి పట్టుకొస్తున్నాడు నైట్ టైం. ఈ రేపు నిన్న రేపు జరగబోయే మీటింగ్స్ ఇక్కడే చుట్టుపక్కల ఉన్నాయన్న. దీని కొరకు ఎలాగో మీటింగ్ వస్తున్నాను కదా, బండి పట్టుకుని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేద్దాం అనుకుని లోపల ఇలా.
అదన్న జరిగింది.
అయితే ప్రస్తుతం అయితే మటుకు ఇటు పాస్టర్ ఏదైతే ఘటన ఉందో యాక్సిడెంట్ ఘటన, దీనిపై క్రైస్తవ సంఘాలు అయితే నిరసన వ్యక్తం చేయడంతో పాటు అనుమానం కూడా వ్యక్తం చేస్తున్నాయి. దీనిపై పోస్ట్ మార్టం జరిగే సమగ్ర రిపోర్ట్ వచ్చే వరకు కూడా తమ నిరసనను వ్యక్తం చేస్తామని, అలాగే పాస్టర్కి ఏదైతే జరిగిందో దాని వెనకాల కుట్ర కోణం కూడా ఉందంటూ కూడా వీళ్ళు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే జిల్లా ఎస్పీ కూడా ఎక్కడ సోషల్ మీడియాలో ఎటువంటి వదంతులు కూడా ప్రచారం చేయొద్దు, దీనిపై సమగ్రంగా విచారణ జరిపించి ఎవరైతే దోషులు ఉన్నారో వారిని కఠినంగా శిక్షిస్తామని కూడా చెప్పడం జరిగింది. దీంతో క్రైస్తవ సంఘాలు అయితే ప్రస్తుతానికి ఇటు రాజమండ్రి ప్రభుత్వ హాస్పిటల్ వద్ద అయితే కనుక we want justice అంటూ కూడా తమ నిరసనను వ్యక్తం చేస్తూ పాస్టర్కు న్యాయం జరగాలంటూ కూడా డిమాండ్లు వినిపిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ దుర్గా ప్రసాద్తో చిరంజీవి, హెచ్ఎం టీవీ, రాజమండ్రి.